నేను కాంటాక్ట్ చేస్తే, నేను లాస్ ఏంజలస్లో ఉన్నా, నువ్వు అప్ అండ్ డౌన్ టికెట్ ఇచ్చి నువ్వు 5 స్టార్ హోటల్ నాకు అకామిడేషన్ ఇస్తే వస్తానన్నాడు. అట్లా 3 షెడ్యూల్స్కి 3 సార్లు పిలిపించాను ఆయన్ని. చాలా బాగా నాకు ప్లస్ అయింది అది. కబీర్ బేడి విలన్ను, తర్వాత శరత్ బాబు, సుధా, ఇక శ్రీవిద్య, డిస్కో శాంతి, ఇక పెద్ద పెద్ద క్యాస్టింగ్ అంతా మల్టీ స్టారర్ క్యాస్టింగ్.
ఓకే.
నాకు బాగా అడ్వాంటేజ్ అయింది అది. తెలుగు తమిళ్ చేశాను అది.
అది బాగా లాభాలు తెచ్చిందండి సినిమా.
పర్వాలా, దాని కాస్ట్ ఎక్కువైంది. నేను రికవర్ అనుకున్నంత టాక్ రాలేదు, కానీ కమర్షియల్ మాస్ పిక్చర్ లాగా మంచి సక్సెస్ అయింది.
అంటే అనుకున్నంత టాక్ రాలేదు కదా దానికి. అదే.
ఎక్కువ రన్ రాలేదు కానీ రెవెన్యూ కవర్ అయింది. డిస్ట్రిబ్యూటర్లు హ్యాపీ, నేను హ్యాపీ.
అదే.
అండ్ నాకేంటంటే తమిళ్ అడ్వాంటేజ్ రావడంతో అప్పట్లో నేను కవర్ అయ్యాను.
అదే.
లేకపోతే కొంచెం ఇబ్బంది పెట్టేదేమో, కానీ లేదు.
అదే.
సినిమా దానిలో పాటలు హిట్ అవ్వటం, ఇప్పుడు అప్పట్లో రోజా కూడా మంచి రైజింగ్ స్టార్ కదా, చిరంజీవి గారితోనూ బాలకృష్ణ గారితోనూ అంతా చేస్తూ ఉండేది.
అవును. అనుపమ బ్యానర్లో ఫస్ట్ పిక్చర్ ఏదండి?
పోలీస్ భార్య,
పోలీసు భార్య. పోలీసు వాడు పెళ్ళామని పెట్టారు ఫస్ట్.
పోలీసు వాడు పెళ్ళామని పెడితే పోలీసులు సెన్సార్ టైంలో అభ్యంతరం పెట్టారు. పోలీసు వాడు పెళ్ళామంటే కొంచెం కెండలు చేసినట్టుంది, టైటిల్ తీసేయండి మార్చండి అన్నారు. పోలీసులు సెన్సార్ ఆఫీస్కి లెటర్ రాశారు. ఇక్కడ సెన్సార్ ఉండేది అప్పుడు. లెటర్ రాస్తే సెన్సార్ ఆఫీసర్ ఇట్లా టైటిల్ అభ్యంతరం వచ్చింది, సినిమా మీద ఏం కట్టలేవు, టైటిల్ మీరు మార్చి తీయాలన్నారు. అప్పుడు నేను పోలీస్ భార్య అని మార్చి వెంటనే పబ్లిసిటీ పోస్టర్లన్నీ మార్చి రిలీజ్ చేశాను.
అదే.
పెద్ద హిట్ నాకు.
అవును.
ఓంకార్ కథ, మాటలు, ఒక పాట రాయటం, ఒక క్యారెక్టర్ చేయటం, పెద్ద హిట్ నాకు.
అవును. అప్పట్లో చకచక బాగా ఫాస్ట్గా చేసేవాళ్ళు మీ సినిమాలో.
సంవత్సరానికి 4 సినిమాలు చేసామండి సార్.
అదే.
ఒక క్యాలెండర్ ఇయర్లో అయితే 4 తెలుగు సినిమాలు, ఒక కన్నడ సినిమా చేశాను. ఒక సంవత్సరంలో 3 తెలుగు, ఒక తమిళ్, అట్లా సంవత్సరానికి యావరేజ్ 4 సినిమాలు తగ్గకుండా చేసుకొచ్చా.
ఓకే.
నాకేంటంటే సార్, డేట్ ఆఫ్ ఓపెనింగ్ రోజునే డేట్ ఆఫ్ రిలీజ్ అనౌన్స్ చేసేవాడిని.
ఓకే.
ఆ ప్రకారం నేను సినిమా రిలీజ్ చేసేవాడిని. నాకు ఏంటంటే ఆర్టిస్టులు సపోజ్ వాళ్ళు ఎవరైనా 1 లక్ష రూపాయలు తీసుకున్న ఆర్టిస్టు, నేను 75,000 సింగిల్ పేమెంట్ ఇచ్చేవాడిని.
ఓకే.
నాకు 25,000 కలిసి వస్తాయి, నేను బయట అప్పు చేసినా వడ్డీ కలిసి వస్తుందని నా ప్లాన్. ఆర్టిస్ట్ పరంగా ఏంటి, ఈయన 75,000 ఇచ్చినా నాకు సింగిల్ పేమెంట్ ఇచ్చాడు, ఈయనతో ఇక నాకు పేమెంట్ ప్రాబ్లం లేదనేవాడు. నేను సింగిల్ పేమెంట్ ఇచ్చి డేట్లు రాయించుకునేవాడిని. పక్కా షెడ్యూల్ ప్రకారం నేను full properties, cinema till finish ఏమేం ప్రాపర్టీస్ కావాలి, ఏమేం కాస్ట్యూమ్స్ కావాలి, ఇంక్లూడింగ్ సాంగ్స్, ఫైట్స్, ఇంక్లూడింగ్ గ్రూప్ డ్యాన్సర్స్తో సహా మొత్తం కాస్ట్యూమ్స్ సినిమా మొదలుపెట్టే ముందే రెడీ చేసేవాడిని.
హుహు.
ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి ఒకరోజు షూటింగ్ డిస్టర్బ్ అయినా what next alternative. నా ప్లానింగ్ ఎక్కడా తప్పేది కాదు. అనుకున్న ప్రకారం సినిమాలు కంప్లీట్ చేసేవాడిని. కాలేజ్ బుల్లెట్ నాగేశ్వరతో చేసిన, ప్రాణదాత చేసిన, విలేజ్ సబ్జెక్ట్ లాగా.
ప్రాణదాత విషయంలో ప్రాణదాత పెద్దగా ఆడినట్లేదు కదా అది?
ప్రాణదాత బాగానే ఆడింది, పర్లేదు. అంటే సీతారామయ్య గారి మనవరాల తర్వాత ఆ రేంజ్ సక్సెస్ కాలేదు, కానీ ఆ నాగేశ్వరతో సక్సెస్సే నాకు.
అదే.
అది ఓకే, డిస్ట్రిబ్యూటర్లు అందరూ హ్యాపీ.
ఓకే.
కాకపోతే అనుకున్న రేంజ్ సక్సెస్ రాలా కావడం సీతారామయ్య గారి మనవరాలు పెద్ద హిట్ అవటం.
రాలా. అవును.
తర్వాత నాగేశ్వర ప్రాణదాత షూటింగ్ టైంలోనే కాలేజ్ బుల్లోడు ఒక లైన్ చెప్పారు. ఆ లైన్ కూడా ఏంటంటే ఇప్పుడు అందరికీ తెలుసో లేదో కానీ గుర్తు చేస్తున్నా.
అదే.
సావిత్రమ్మ గారు, చెన్నారెడ్డి గారి మిస్సెస్, కొడుకుతో పాటు కాలేజీకి వెళ్ళి బిఏ డిగ్రీ కంప్లీట్ చేశారు. కొడుకుతో పాటు స్కూటర్ మీద వెళ్ళి మరి చెన్నారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సావిత్రమ్మ గారు కొడుకుతో పాటు కాలేజీకి వెళ్ళి బిఏ కంప్లీట్ చేశారు ఆవిడ ఆ రోజుల్లో.
ఓకే. ఓకే. ఆ!
ఆ లైన్ చెప్పి 1992 అక్షరజ్యోతి సంవత్సరం సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది. అంటే నాగేశ్వరరావు ఒక పాయింట్ చెప్పారు, ఇట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది, చెన్నారెడ్డి గారి మిస్సెస్ కాదు ఇది, చదువుకోవటానికి ఏజ్ లిమిట్ లేదు, ఉద్యోగానికి ఉంది కానీ ఉద్యోగానికి వెళ్ళాలంటే గవర్నమెంట్ ఆఫీసులో ఏజ్ లిమిట్ ఉంది.
హుహు. అదే. అదే.
Even at 60 you can go to college and study, దానికి రిస్ట్రిక్షన్ లేదు.
okay.
అట్లా సావిత్రమ్మ గారి లైన్ చెప్పి ఇట్లా చాలామంది ఉండుంటారు, సావిత్రమ్మ గారే కాదు,
అదే. అవును.
ఏది గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ కాలేజీకి వెళ్ళి బిఏలు, ఎంఏలు, ఎంఎస్లు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని చెప్పంటే ఆ లైన్ బాగుందని సత్యానంద్ గారు, భమిడిపాటి రాధాకృష్ణ గారు, వెంకట్రావు అనే రైటరు, ఓంకారు, ఇంకా ఇద్దరు రైటర్లు, 5-6 రైటర్లను కూర్చోబెట్టి ఆ లైన్ని డెవలప్ చేయించా.
ఓకే.
ఆయన చెప్పింది ఒక పాయింట్, కాలేజీకి వెళ్ళడానికి ఏజ్ లిమిట్ లేదు, ఎప్పుడైనా వెళ్ళి చదువుకోవచ్చు.
పాయింట్ అదే.
దాన్ని బట్టి వీళ్ళందరితోనూ కూర్చోబెట్టించి వర్కౌట్ చేస్తే ప్రాణదాత టైంలో చెప్పిన టైం ఇమీడియట్గా ప్రాణదాత తర్వాత కాలేజీ పిల్లోడు మొదలుపెట్టా.
అవును.
ఆయన ఏంటి పెద్ద ఇండస్ట్రియలిస్టు, పెద్ద వ్యాపారస్తుడు, కొడుకు సరిగ్గా చదువుకోవట్లేదని చెప్పి కాలేజీ నుంచి ప్రిన్సిపాల్ కంప్లైంట్ చెప్పడం, డిజార్డర్గా ఉండటం, వాడితో ఆర్గ్యుమెంట్ వస్తే నువ్వు చదువుకోకుండా నువ్వు సంపాదించలేదా, నేను చదువుకుని ఏం చేయాలి అంటే చదువుకు వాల్యూ అను, చదువుకోవాల్సిందే అంటే ఆడు కొంచెం హరీష్ ఆ క్యారెక్టర్ వేశాడు, అట్లా ఆర్గ్యుమెంట్ రావటం.
కానీ కొత్త లైన్ అది.
చదువుకునే ఉంది, సంపాదించాలి, ఉద్యోగం చేసి సంపాదించాలి, ఆ డబ్బు ఇప్పుడు ఉంది కదా, నువ్వు సంపాదించి ఇచ్చావు కదా, ఇంకా నేను ఎందుకు కష్టపడాలి అనే పద్ధతిలో తండ్రి కొడుకుల ఆర్గ్యుమెంటు. అక్కడి నుంచి ఆయన నైట్ ఆలోచించి నేను కూడా కాలేజీకి వెళ్ళాలి, ఛాంబర్ ఆఫ్ కామర్స్లో because you are uneducated you are unfit to be a president of this chambers అని సత్యనారాయణ గారు ఆర్గ్యుమెంట్లు అట్లా రావటం, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా ఎన్నిక అవటానికి చదువు అడ్డం రావటం, ఎంత ఇంగ్లీష్ మాట్లాడినా ఎంత బాగా ఫారినర్స్తో డీల్ చేయగలిగినా నీకు చదువు లేదనే వంక ఒకటి.
హ్మ్.
అది ఇంటికి వస్తే కొడుకుతో ఆర్గ్యుమెంట్ చూసి కాలేజీకి వెళ్ళటానికి డిసైడ్ అయ్యి నెక్స్ట్ డే సూట్లు గీట్లన్నీ తీసేసి పెద్ద కార్లు తీసేసి స్కూటర్ మీద ఫ్లవరీ షర్ట్స్ వేసుకుని స్కూటర్ మీద కాలేజీకి వెళ్తాం.
<chuckles>
అక్కడ గర్ల్స్ ర్యాగింగు, డిస్కో శాంతితో డ్యాన్సులు, సాంగు, ఇవన్నీ కలర్ఫుల్ డ్రెస్సులు. నేను 1972 నుంచి సార్ నాగేశ్వరరావు ఫ్యాన్, ఎన్టీ రామారావు గారితో ఫ్యాన్ అని అనుకున్న నాగేశ్వరరావు పెద్ద ఫ్యాన్ని, ఫ్రాంక్లీ స్పీకింగ్.
ఓకే.
దానికి కారణం కూడా నేను లక్ష్మీ ఫిలిమ్స్, లక్ష్మీ చిత్ర వీటిల్లో ఉంటూ ఆయనతో ట్రావెలింగ్ ఎక్కువ. నాగేశ్వరరావు గారితో 1972 నుంచి ఆయనతో నాకు అనుబంధం ఉంది. 72 బర్త్డే అప్పటి నుంచి
అంటే ఎన్టీఆర్ గారు మాస్ హీరో కదా సాధారణంగా.
ఉంది. ఆయన సినిమాలు మేము డిస్ట్రిబ్యూట్ చేసాం, అన్నీ చేసాం, ఆయనతో వ్యాపారం ఉంది. కానీ అట్లా ట్రావెల్ అట్లా లక్ష్మీ ఫిలిమ్స్ మూలంగా అట్లా నాగేశ్వర గారితో ట్రావెల్ 1972 నుంచి నాగేశ్వర గారి బర్త్డేలు నేను ప్రతి సంవత్సరం ఆయన రోడ్ నెంబర్ 1లో ఇంట్లో వెళ్ళి ఆయన విష్ చేయటం అట్లా జరుగుతూ ఉండేది. 72 నుంచి ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. అట్లా చేసుకుంటూ వచ్చి ఆయన అభిమానిగా ఆయనతో సినిమా తీద్దామని అనుకోవటం, ఆయన దగ్గరికి అడగటం, పరుచూరి బ్రదర్స్ నాకు ఒక కథ చెప్పారు, ప్రాణదాత కథ.